యెషయా గ్రంథం 57వ అధ్యాయం 18వ వచనం. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 18వ వచనం.
నేను వారి ప్రవర్తనను చూచితిని.
నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును.
వారిని స్వస్థపరచుదును.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఈ మాటకు నాకు సమాధానం చెప్పండి. నేను నిన్ను స్వస్థపరుస్తాను అంటే నువ్వు వ్యాధిగ్రస్తురాలువై వ్యాధిగ్రస్తుడివై ఉన్నావని కదా దాని అర్థం, అవునా? ఇప్పుడు వ్యాధిగ్రస్తుడివై వ్యాధిగ్రస్తురాలువై ఉన్నటువంటి నిన్ను నన్ను దేవుడు ఏమన్నాడంటే స్వస్థపరుస్తాను. దేనిని బట్టి? నీ ప్రవర్తనను చూచి. దేన్ని చూచండి? నీ ప్రవర్తనను చూచి, నువ్వు దేవునితో నడుచుకొనుచున్న విధానమును చూచి, సంఘంలో ఎదుగుచున్న క్రమాన్ని చూసి, పోగొట్టుకున్న నీ ఆరోగ్యము ఏ విధముగా కోల్పోయావు, ఏ విధంగా పోగొట్టుకున్నావు, ఏ అవిధేయత వల్ల ఈ యొక్క నింద వచ్చి పడింది, ఈ చీడవు పురుగు వచ్చి పడింది, ఈ కొంగల పురుగు వచ్చి పడింది అని నువ్వు విచారణ చేసి దాన్ని బాగుగా కనిపెట్టి దాన్ని వెతకగలిగిన రోజున ఆ ప్రవర్తనను చూచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఆయన మరలా మనకి ఇత్తును అన్నాడు. రెండవది స్వస్థతనిస్తాడు. దేన్ని చూచి? ప్రవర్తనను చూచి, అడుగుటను బట్టి కాదు. అర్థమవుతుందండి? జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడైనా. క్రైస్తవ జీవితము మాటలతో ముడిపడినది కాదు, క్రియలతో ముడిపడిన జీవితము. మీరు అడుగువారుగా మాత్రమే ఉండక పోగొట్టుకున్నది ఏంటో గ్రహించుకుని దాన్ని వెదికి సంపాదించుకునే వారుగా ఉందురు.